హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం బంగాళదుంప పచ్చిమిర్చి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. బంగాళదుంపని అట్లా పీసెస్ లాగా కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. పీసెస్ లాగా అలా మీడియం సైజులో కట్ చేసుకొని వాటర్ పోసుకొని బాగా కడిగేసిన తర్వాత సాల్ట్ వేసుకొని ఒక 2-3 విజిల్స్ రానిచ్చుకోవాలి. 2 విజిల్స్ సరిపోతాయండి. 3 విజిల్స్ మరీ బాగా మెత్తగా అయిపోతాయి. 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకొని 2 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కర్రీకి మసాలా అనే మెయిన్. చిన్నులపై ఒక 5 రెబ్బలు, ఒక చిన్న ఆనియన్స్ 2, కొంచెం ధనియాలు, పచ్చిమిర్చి ఒక 7-8 వేసానండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, కారం వేసుకోరు. కచ్చాపచ్చాగా అట్లా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. బంగాళదుంపలు ఉడికిపోయినాయండి. అట్లా తీసుకొని చెక్కు తీసేసుకోవాలి. వాటికున్న తొక్క మొత్తం తీసేసుకొని సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి మీడియం సైజులో. అట్లా చల్లారాక అట్లా తీసేసుకోవాలి. తీసుకున్నాక మీడియం సైజులో కట్ చేసుకోవాలండి పీసెస్ లాగా. కర్రీ చాలా బాగుంటుందండి. కారం ఏమీ వేసుకోరు, ఓన్లీ పచ్చిమిర్చితోనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరీ చిన్న చిన్న పీసెస్ ఏం కట్ చేసుకోక్కర్లేదు, కొంచెం పెద్ద పీసెసే కట్ చేసుకోండి. ఫ్రై అయితే కొంచెం చిన్నగా అయిపోతాయి కాబట్టి సరిపోతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం తాలింపు, కొంచెం జీలకర్ర వేసుకొని మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ చిన్నవి 2 కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చిమిర్చి పచ్చి వాసన అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి బాగా. అవి కలర్ చేంజ్ అయిపోయాక మనం ఇందాక కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని మసాలా అంతా పీసెస్ పట్టేలాగా ఫ్రై చేసుకొని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. అట్లా మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇంకో 10 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత అట్లా ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. ఇంకా ఒక్క 5 మినిట్స్ అలా మగ్గించుకుందాము. కారం ఏం అక్కర్లేదండి, ఇంకా పచ్చిమిర్చి స్పైసీయే సరిపోతుంది. అట్లా దగ్గరికి ముద్దలాగా రావాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.